బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. శ్రీ గురుభ్యో నమః. ఇందాక విఠలేశ్వర గారు మాట్లాడుతూ మనందరికీ గురువు యొక్క అనుగ్రహం కావాలని చెప్తున్నారు. సో గురువు అంటే ఏమిటన్న విషయం మొట్టమొదట 1-2 నిమిషాలు చెప్తాను. ఈ ప్రపంచంలో గురువు అనేవాళ్ళు, ఇప్పుడు మీరందరూ నన్ను గురువుగా అని పిలవచ్చు, కానీ గురువు అనేవాళ్ళు ఒకళ్ళే ఉన్నారు. స్మార్తులు అంటే విష్ణుమూర్తిని శివుడిని సమానంగా పూజ చేసే వీళ్ళందరికీ ఆదిశంకరాచార్యుల వారే గురువు. వైఖానసులు విష్ణుమూర్తిని పూజ చేసేవాళ్ళు, వాళ్ళకి వైఖానస మహర్షి గురువు. జీయర్లు వాళ్ళకి రామానుజాచార్యుల వారు గురువు. మధువులు వాళ్ళకి రాఘవేంద్ర స్వామి గురువు. గురువులంటే వాళ్ళే. వాళ్ళ మధ్యలో వచ్చిన మనం ఎవరం కూడా గురువులు అంటారు. మీకు గురువు గారి అనుగ్రహం మీకు కావాలంటే ఉదయం స్నానం చేసిన తర్వాత మొట్టమొదట తూర్పుకు దండం పెట్టి 11 గుంజీలు తీయండి. మీరు ఎంత వంగగలిగితే అంత, వంగ లేకపోతే చేతులతో చెవులు పట్టుకొని తలకాయ ఉంచినా చాలు. అట్లా ప్రతిరోజు మీరు 11 గుంజీలు తీస్తే మీకు మీ గురువు యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ నలుగురు గురువులతో పాటుగా ఇంకొక అసలైన గురువు ఇంకొక ఆయన ఉన్నారు. ఆయన ఎవరంటే, మీకు ఒక గోత్రం ఉంటుంది. ఆ గోత్రం అనేది ఒక మహర్షి పేరు. కొంతమందికి కాశ్యప గోత్రం అని ఉంటుంది. నాది శాండిల్య గోత్రం. మాకు గురువు ఎవరంటే శాండిల్య మహర్షి. ఇప్పుడు ఆయన అక్కడెప్పుడో ఉన్నాడు కదా, ఇప్పుడు కనపడతాడా అని మీరేం అనుకోకర్లా. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే, భరించలేనంత తీవ్ర సమస్య వస్తే, మీ ఇంట్లో దగ్గర మీరు నిలబడి కూర్చొని పూజ చేసుకొని తలకాయ వంచి నమస్కారం చేసి కళ్ళు మూసుకొని, ఇప్పుడు మా గురువుగారు శాండిల్య మహర్షి నన్ను ఈ కష్టం నుంచి కాపాడు అని పొద్దున 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు అనుకోండి, మీ గోత్ర ఋషి మిమ్మల్ని కాపాడతాడు. వాళ్ళు ఉన్నదే మనల్ని కాపాడటానికి. కాబట్టి గురువులంటే వీళ్ళు. వీళ్ళ యొక్క అనుగ్రహం కావాలంటే శంకరాచార్య వారికి నమస్కారం చేసుకోవాలి స్మార్తులందరూ, విఖనస మహర్షికి నమస్కారం చేసుకోవాలి వైఖానసులు, రామానుజాచార్య స్వామికి నమస్కారం చేసుకోవాలి రాఘవేంద్ర స్వామికి. ఇది కాకుండా మన యొక్క గోత్రులు వీళ్ళే గురువులు. మిగిలిన వాళ్ళు ఎవరు గురువులం కాదు. మనం గురువులు అనుకుంటే మనము భ్రమే, అలా పిలిచిన వాళ్ళకు కూడా భ్రమ. ఇకపోతే ఈ ప్రక్రియలకు సంబంధించినటువంటి